ప్రభుత్వమెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా గుంటూరులో ఆందోళనలు మరింత ఉధృతమయ్యాయి. వైఎస్ఆర్సీపీ రాష్ట్ర స్థాయి ఉద్యమంలో భాగంగా గుంటూరులో బుధవారం భారీ ప్రదర్శన చేపట్టారు. నగర పార్టీ అధ్యక్షురాలు నూరి ఫాతిమా ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ప్రదర్శన అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. అనంతరం మాజీ ఎంపీ మోదుగుల వేణుగోపాల్ రెడ్డి, నూరి ఫాతిమా మీడియాతో మాట్లాడారు. పేదలకు వైద్య విద్యను దూరం చేసేందుకు కూటమి ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. ప్రైవేటీకరణ ప్రక్రియను నిలిపివేసే వరకు ఆందోళన కొనసాగిస్తామన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వంపై వ్యతిరేకత ఆరంభమైందని, ప్రజల పక్షాన పోరాటాలు చేస్తామన్నారు.
ఈరోజు మెమోరాండం ఇవ్వడం జరిగింది. నేను ఒకటే ఈ యొక్క కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ముఖ్యంగా పేదవాడికి అందించాల్సినటువంటి ఆరోగ్యాన్ని ధనవంతుల చేతిలో పెడతా ఉన్నావు. ఈ ఆర్తనాదాలు వినేటువంటి వాడు ఎవడు? ఈ రోజు నీకు గవర్నమెంట్ అధికారంకి ఇచ్చింది, ప్రభుత్వం నీకు ప్రభుత్వం నువ్వు స్థాపించింది పేదవాడిని రోడ్డు కొడతానుక, పేదవాడికి ఆరోగ్యం అందించకుండా ప్రైవేటు వ్యక్తుల పరం చేయటానికి అనేటువంటిది ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రసిద్ధ కార్పొరేటర్లు, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ముఖ్యంగా చాలా ఉత్సాహంతో ఈరోజు గుంటూరు గవర్నమెంట్ హాస్పిటల్ గవర్నమెంట్ నిర్వహించబట్టి ఈరోజు పేదవాడు గర్వంగా వెళ్తున్నాడు. ఈ వైద్యశాలలో మాకు న్యాయం జరుగుతున్నటువంటిది. రేపు ప్రైవేటీకరణ చేస్తే చెప్పులు లేని వైద్యుల్ని, చెప్పులు లేని రోగుల్ని మీరు ఎలా చేస్తారా? అనారోగ్యం ఖర్చుతో కూడుకున్నటువంటి అనారోగ్యాన్ని మీరు ప్యూరిఫై చేయగలుగుతారనేటువంటి సందేహాలు ఈరోజు పేదవాడి గుండెలోంచి వస్తా ఉంది. అందుకని ఈరోజు ముఖ్యంగా మా పార్టీ ఈ యొక్క ప్రైవేటీకరణ వ్యతిరేకిస్తూ ఈరోజు బాగా దాదాపు 4000 మందితో గొప్ప ర్యాలీ జరిగి ఈరోజు గుంటూరు ఈస్టు జిల్లాలో నాగరిగామిగా ఉంది. పేదవాడికి కనుక కోపం వస్తే ఇంకా రోడ్డు మీదకి వస్తారు.
ముందుగా అందరికీ నమస్తే, అస్సలాము అలైకుం, వందనాలు. ఈ రోజు మన ప్రియతమైన నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్రం మొత్తం కూడా 175 నియోజకవర్గాల్లో మరి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఎలాగా మొదలుపెట్టి సక్సెస్ఫుల్ గా చేస్తున్నాము. అలాగే ఈ రోజు ఈ ప్రైవేటీకరణ చేస్తున్న మెడికల్ కాలేజ్ ని ఆపాలని చెప్పి ర్యాలీ మరి రాష్ట్రం మొత్తం కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు తూర్పు నియోజకవర్గంలో మరి ఎక్స్ఎంపీ మోదుగుల గారు, అలాగే జియావుద్దీన్ గారు, ఎక్స్ఎమ్మెల్యే జియావుద్దీన్ గారి ఆధ్వర్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, నాయకులు, కార్పొరేటర్లు, అలాగే ప్రతి ఒక్కళ్ళ ఆధ్వర్యంలో ఈ రోజు చాలా చక్కగా జరిగింది. ఇది జరగడానికి ముఖ్యంగా కారణం ఏంటి అని అంటే ప్రజల్లో చైతన్యం వచ్చింది. ఎందుకనంటే మెడికల్ కాలేజీలు అనేవి మన రాష్ట్ర హక్కు. ఎందుకంటే ఎవరు ఏ ప్రభుత్వం వచ్చినా కూడా రెండు కళ్ళు లాంటివి, ఒకటి విద్య, ఇంకోటి వైద్యం. దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు చాలా చక్కగా కాపాడుకుంటా వచ్చి ఈ రాష్ట్రానికి ఇంకా మెరుగైన